మనకు కనిపించే ప్రతి నోటు, మన జేబులో ఉన్న ప్రతి రూపాయి ఒక పెద్ద కథని చెప్తుంది. కానీ మనం ఆ కథను ఎప్పుడూ ఆలోచించలేదు. డబ్బు ఎక్కడ పుట్టింది? ఒకప్పుడు ఈ లోకంలో డబ్బు అనే మాటే లేదు. People did not need money, they needed things. ఒక రైతు బియ్యం కావాలంటే తన వద్ద ఉన్న గింజలను ఎవరికైనా ఇచ్చేవాడు. ఒక కమ్మరి ఒక పరికరం కావాలంటే తన దగ్గర ఉన్న పనిముట్లు మార్చుకునేవాడు. నీవు నీ దగ్గర ఉన్నది ఇవ్వు, నాకు కావాల్సింది నేను ఇస్తా. కానీ ఒకరోజు పెద్ద సమస్య వచ్చింది. వాళ్ళ దగ్గర ఉన్న వస్తువు వాళ్ళు కావాలనుకున్న వస్తువుతో మ్యాచ్ కాలేదు. అక్కడే ప్రపంచం ఒక నిజాన్ని గ్రహించింది. పదార్థాలను ఇలా మార్చుకుంటూ ఉంటే పురోగతి సాధ్యం కాదని. అక్కడే మనుషులు ఒక ఆలోచన పెట్టుకున్నారు. మనం అందరం గౌరవించే ఒక వస్తువు ఉండాలి, దాన్ని ఇచ్చినా కూడా కొనుగోలు చేయొచ్చని. మొదటగా గోల్డ్, సిల్వర్ ఈ పాత్ర పోషించాయి. ఎవరైనా బంగారం ఇస్తే, ఎవరైనా వెండి ఇస్తే ప్రతి ఒక్కరూ దాన్ని విలువగా తీసుకున్నారు. అదే మన మొదటి డబ్బు. కాలం గడిచింది, రాజులు పెరిగారు, దేశాలు ఏర్పడ్డాయి, మార్కెట్లు పెరిగాయి. ప్రజలకు బంగారం మోసుకెళ్లడం కష్టమైంది. అప్పుడు రాజులు ఒక నిర్ణయం తీసుకున్నారు. బంగారానికి బదులుగా దాన్ని సూచించే ఒక కాగితం నోటు ఇస్తామని. ఇదే మనందరం ఇప్పుడు వాడుతున్న కరెన్సీ నోట్ అని. మన చేతిలోని నోటు విలువ ఏమిటి? అది కాగితం కాదా? కాదు. దాని విలువ దాని మీద ఉన్న నమ్మకం. ఈ నమ్మకం కోసమే ఒక దేశ ఆర్థిక వ్యవస్థ పరిగెడుతుంది. కాబట్టి డబ్బు పుట్టింది కేవలం బంగారం వల్ల కాదు, కాగితం వల్ల కూడా కాదు. డబ్బు పుట్టింది మనుషుల మధ్య ఉన్న నమ్మకం వల్ల. అందుకే డబ్బు మన విజయాన్ని నిర్ణయించదు, మన నమ్మకాన్ని మన నిర్ణయాలు నిర్ణయిస్తాయి. Thank you.